మనకు ఉన్న దాంట్లోనే తోటి వారికి సహాయం చేయడాన్ని ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకోవాలని రాయల్ క్లబ్ అసోసియేషన్ స్వచ్ఛంద సామాజిక సేవా సంస్థ జాతీయ అధ్యక్షులు సుంకర కృష్ణ చెప్పారు. సేవా సహకారం స్నేహం నినాదంతో తమ సంస్థ పనిచేస్తోందని ఆయన పేర్కొన్నారు.
సున్నపు బట్టీల సెంటర్లోని ఆంధ్ర మోటార్ మర్చెంట్స్ అసోసియేషన్ హాలులో రాయల్ క్లబ్స్ అసోసియేషన్ ఏడవ వార్షికోత్సవం మంగళవారం సాయంత్రం జరిగింది. ఈ సందర్భంగా రాయల్ క్లబ్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడు సుంకర కృష్ణ మాట్లాడుతూ స్నేహం, సేవ, సహకారం నినాదంతో తమ అసోసియేషన్ పనిచేస్తున్నారు. అతిథులుగా జగదీష్ మైరెన్ exports managing partner Thota Jagadish, Western College of Hotel Management co founder Koti Durga Prasad, మాజీ ఎమ్మెల్యే బోండా ఉమ పాల్గొన్నారు. సభ అనంతరం Metro Chem Private Limited chairman and M D doctor Nandepu వెంకటేశ్వరరావుకు royal జీవిత సాఫల్య పురస్కారాన్ని నిర్వాహకులు అందజేశారు. అసోసియేషన్ గౌరవ చైర్మన్ మిరియాల వెంకటేశ్వరరావు, programme committee chairman Ramisetti Kondalarao, conveners royal clubs Vijayawada, Osho, Chintalapudi, Kaikaluru, Narsapuram సభ్యులు పాల్గొన్నారు.
రాయల్ క్లబ్బు ఏడు సంవత్సరాల కిందట స్థాపించి ఇవాళ ఐదు బ్రాంచులుగా మరి అన్ని చోట్ల బ్రాంచులుగా పెట్టి ఎంతోమందికి సామాజిక వర్గంలో, కాపు సామాజిక వర్గంలో అనేక మందికి మరి అనేక సేవలు అందిస్తున్నటువంటి దీన్ని రాబోయే రోజుల్లో ఇది ఇవాళ ఏ విధంగా అయితే ఇంత పెద్దదిగా అయిందో రాబోయే రోజుల్లో దినదిన ప్రవర్తమానం చెందుతూ మరింత ఎదగాలని, మరింత ఎదుగుతుందని దానికి మేమందరం కూడా అండగా ఉంటాం. ఇవాళ ఉన్న కమిటీకి, రేపు రాబోయే రోజుల్లో ఉన్నటువంటి కమిటీకి అన్ని రకాలుగా కూడా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మరొకసారి హృదయపూర్వకంగా ఏడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ ఇచ్చేసిన మనందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ సంస్థ రెండు వేల పదిహేడులో ఉగాది రోజు ప్రారంభించాం.
ఒక చక్కటి ఆలోచన. రాజకీయంగా అనేక రకాలుగా విభజన జరుగుతుంది. ఒక ఎక్కడుంటే కొన్నిసార్లు కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే ఏరియా వైజు మరి విడిపోవటం, అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి సమాజానికి అవసరమైన సేవ చేయాలని ఒక ఆలోచనతో మరి ఆ చ ఎటువంటి ఆలోచన తీసుకోవాలి, ఏ రకంగా మరి చదువుల తల్లి ఎక్కడో మరి కొంతమంది రూరల్ ఏరియాలో కానీ కొన్ని ఏరియాలో కానీ ఆర్థికంగా వెనకబడి ఉండటం, వాళ్ళకి సహకరించాలి. ఈ కాపు జాతి అంతా ఒక తాటి మీద నిలిచి మనకున్న కొంత వీటిలో తీసుకొని వారికి సహాయ సహకారాలు అందించాలి అని ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆ కాన్సెప్ట్తో ఇక్కడే మన నున్న ఏరియాలో సుమారు పంతొమ్మిది వందల గజాలు స్థలం కొన్నాం. అక్కడ ఒక హాస్టల్ లాగా, అట్లాగే కొన్ని ఏరియా ఇది మన కౌన్సిలింగ్ విషయంలో కూడా అక్కడ చేయాలని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఈరోజు మరి ఏడో వార్షికోత్సవానికి ఎన్వీ రావు గారు ప్రతి సంవత్సరం కూడా రాయల్ జీవిత సాఫల్య పురస్కారం అని ఇవ్వటం జరుగుతుంది. సమాజంలో చక్కగా మరి సమాజానికి సేవలు అందించిన వ్యక్తిని గుర్తించి మరి పిలవటం మరి ఆ రకంగా ఈ మా మా రాయల్ క్లబ్ ఆశయం.
రాయల్ నేషనల్ అసోసియేషన్ సంబంధ తరపున ఈ రోజున ఏడవ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. రెండు వేల పదిహేడులో ఇదే రోజున రాయల్ క్లబ్ను స్థాపించాం. స్నేహం, సేవ, సహకారం అనేటువంటి నినాదంతో స్టార్ట్ చేయబడినటువంటి ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ అనేటువంటిది ఏ చిన్న చిన్న సర్వీస్ యాక్టివిటీస్ అనేటువంటివి కాకుండా ఏ కుటుంబం అయినప్పటికి కూడా ఆర్థికంగా, సామాజికంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పానంటే దానికి విద్య ఒకటే మార్గం అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఏరియాలో కూడా, ప్రతి జిల్లాలో కూడా హాస్టల్స్ ఏర్పాటు చేసి ఆ హాస్టల్స్లో స్కిల్ డెవలప్మెంటు, అదేవిధంగా coaching centres, group one, group two, group three, group four సంబంధించినటువంటి కోచింగ్స్ని ఫ్రీగా ఏర్పాటు చేసి ఫ్రీగా ఫుడ్ అండ్ బెడ్ మొత్తం కూడా ఏర్పాటు చేయాలని చెప్పిన ధ్యేయంతో ఈ క్లబ్ అనేటువంటిది నిన్న నిన్న స్థాపించడం జరిగింది. ఈ ఏడు సంవత్సరాల కాలంలో ఇప్పుడు ఇంకా హాస్టల్ స్టార్ట్ చేయనందువలన ఇప్పటికే దాదాపు కోటి నలభై లక్షల రూపాయల స్కాలర్షిప్లు రాయల్ క్లబ్ ద్వారా ఇస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా నలభై లక్షల రూపాయలు తగ్గకుండా ఈ సంస్థ సభ్యులకు ఇస్తా ఉన్నది. అదేవిధంగా ఈ సంస్థకు సంబంధించినటువంటి ప్రతి కుటుంబం కూడా వాళ్ళ తాలూకు ఆలోచన, వాళ్ళ తాలూకు దినచర్య ఎట్లుండాలని చెప్పని చెప్పని ప్రతి నెల కూడా రాయల్ క్లబ్ అసోసియేషన్ తరఫున జనరల్ బాడీ మీటింగ్స్ జరుగుతాయి. ఆ జనరల్ బాడీ మీటింగ్లో ఈ రాయల్ క్లబ్కు సంబంధించినటువంటి పెద్దల్ని తీసుకుని వచ్చి వారి విజయానికి కారణమైనటువంటి వాళ్ళ ద్వారా స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పిన ధ్యేయంతో అనేక సర్వీస్ యాక్టివిటీస్ కానీ ఈ రాయల్ సంస్థ నిర్వహిస్తూ ఉన్నదని తెలియజేస్తాం.